ఏ చెగోడి బోండా, చెగోడి బోండా, రూపాయికి రెండు, రూపాయికి రెండు, అర్ధ రూపాయికి ఒక చెగోడి, అర్ధ రూపాయికి ఒక బోండా. బట్ పోతే చెగోడి బోండా కాదు, సమోసా. బట్ ఫస్ట్ అయితే అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న. నా సమోసా మీద గుడ్ ఈవినింగ్. ఏ సాహెబ్ అన్న, సమోసాల బిజినెస్, చెగోడి బోండాల బిజినెస్ పెట్టుకుని అనుకుంటున్నారు. వర్షాకాలం బట్ పోతే సమోసా తెచ్చుకున్నా. సమోసా తెచ్చుకున్నా నాకు చిన్నప్పుడు సినిమా థియేటర్ పోయినప్పుడు ఇంటర్వెల్లో మొత్తం ఇట్లా ట్రే పట్టుకొని చెగోడీలు బోండాలు తీసుకుని వచ్చేది. అర్ధ రూపాయికి ఒక చెగోడి, అర్ధ రూపాయికి ఒక బోండా, ఇంత ఇంతలా ఉండేది అన్న. ఏమ టేస్ట్ ఉండేది, ఏమ తినేది. బట్ అప్పటి రోజులే వేరు. బట్ పోతే ఇప్పుడైతే సమోసా తిందాం. బట్ ఫస్ట్ అయితే వీడియోలోకి పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Tata Indica EV2 model 2016, manufacturing 2018, registration, tax plate, motor cab ఈ కార్ని పెట్టిరు. బట్ పోతే single owner car, total company paint, non accident, showroom లెవెల్లో ఉంది, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది, 100% నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు. ఆల్ టైర్స్ 60% ఉన్నాయి. 1,32,000 kilometres reading తిరిగింది. లోపల కంపెనీ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అసలు కార్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్ ఉందన్న. చూస్తే మాత్రం చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ట్యాక్స్ ప్లేటు, ట్యాక్స్ కూడా 2029 వరకు వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. బట్ పోతే దీని ప్రైస్ అన్న మనతోని 1,25,000 అన్నారు. మనం ఒకటే చెప్పినాం, 1,12,000 పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,25,000లో, సారీ, 1,12,000లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి చేసుకోండి. Tax plate car, single owner car, 1,32,000 మాత్రమే తిరిగింది, 60% టైర్స్ ఉన్నాయి. కారు మాత్రం షోరూమ్ లెవెల్లో ఉందన్న, కొత్త కారు అన్న. నమస్తే నమస్తే, వస్తున్నా, కొంచెం అయిపోయింది వీడియో. సమోసా కూడా తినలే మా వాళ్ళ గురించి మాట్లాడడం కోసం. పిల్లలకి తీసుకురండి అన్న, మంచిగా వర్షాకాలం బోండా చెగోడి కొంచెం వేడి వేడి తీసుకొని తినిపియండి అందా. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా, ఫోన్ వస్తుందా ఉంటా. Right, best of luck right madam.
Tata Indica EV2 model 2016, manufacturing 2018, registration 2029 వరకు ట్యాక్స్ వ్యాలిడ్ ఉందన్న. ఇది ట్యాక్స్ ప్లేట్ కారు, ఓకేనా? టైర్స్ వచ్చేసి 60% ఉన్నాయి. సింగిల్ ఓనర్ కార్ అన్న, ఓకేనా? బట్ పోతే 1,32,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్ అంటున్నారు, ఓకేనా? Single owner car, total company paint, non accident, scratchless కండిషన్లో ఉంది, ఓకేనా? బట్ పోతే లోపల కంపెనీ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఫుల్ మ్యాటింగ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న, స్క్రాచ్లెస్ కండిషన్లో ఉంది. Tata Indica EV2 model 2016, manufacturing 2000 18 registration, 2020 వరకు ట్యాక్స్ వ్యాలిడ్ ఉంది, ఫిట్నెస్ వ్యాలిడ్ ఉంది. బట్ పోతే ఇన్సూరెన్స్ ఒకటి లేదు, ఓకేనా? చాలామంది క్యాబ్ డ్రైవర్లు, చాలామంది ఓలా ఊబర్లు తోలడానికి అన్న ట్యాక్స్ బిల్ కార్ కావాలి కావాలంటున్నారు. ఇదైతే వచ్చింది. కార్ అయితే షోరూమ్ లెవెల్లో ఉంది. Original Tata seat covers, all tyres 60% ఉన్నాయి, 100% నాన్ యాక్సిడెంట్, ఆన్ గౌట్ డ్యూటీకి నడిచిందన్న ఈ కార్ అయితే, ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ అన్న 125 అన్నారు. మనం 1,12,000 పెడతాం, దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. ఓకే డన్ అన్నారు. 1,12,000లో తగ్గింపు ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఏం మాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కారు నచ్చినా కూడా ఒక లైక్ చేయండి, ఎందుకంటే కారు షోరూమ్ లెవెల్లో ఉంది. 1,12,000లో తగ్గింపు ఉంది. మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. కార్ అయితే చాలా క్లీన్ అండ్ ఉంది, చూడొచ్చు. కంపెనీ సీట్ కవర్స్ ఉన్నాయి, ఫ్రంట్ బ్యాక్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, మ్యాటింగ్ ఉంది. సింగిల్ ఓనరు, 1,32,000 మాత్రం తిరిగింది. AC chilled ఉంది. ఒరిజినల్ టాటా సీట్ కవర్స్ అంటున్నారు. ఆల్ టైర్స్ 60% ఉన్నాయి, ఓకేనా? బట్ పోతే కార్ అయితే ఇది 1,12,000లో తగ్గింపు ఉంది. తగ్గింపు అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకుని తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా? ఇంకేసతానా? ఓకేనా? ఉంటా. Right, best of luck, have a nice day. Good evening, good evening, good evening. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం, ఓకేనా? గుడ్ ఈవినింగ్, గుడ్ ఈవినింగ్. ఉంటా. Right, best of luck, have nice day. Right.